బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. సామెతలు పంతొమ్మిదో అధ్యాయము పదిహేడో వచనము. హల్లెలూయా.
సెవెంటీన్ బేదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. సామెతలు పంతొమ్మిది పంతొమ్మిదో అధ్యాయము పదిహేడో వచనము. హల్లెలూయా.
పేదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము.
బేదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం.
బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. సామెతలు పంతొమ్మిదో అధ్యాయము పదిహేడవ వచనము.
బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. సామెతలు పంతొమ్మిదో అధ్యాయము పది పన్నెండో అధ్యాయము.
బేదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. సామెతలు పంతొమ్మిది పదిహేడో వచనము.
హల్లెలూయా. బేదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం.
బీదలను కనికరించువారు యెహోవాకు అప్పిచ్చువాడు. సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము.
బేదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. బేదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. సామెతలు పంతొమ్మిదో అధ్యాయము పదిహేడవ వచనము. హల్లెలూయా.
హల్లెలూయా. బేదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము.
పేదలను కనికరించువారు యెహోవాకు అప్పిచ్చువారు. సామెతలు అధ్యాయము ఏడవ అధ్యాయము పదిహేడవ అధ్యాయం.
కనికరించువాడు యెహోవాకు అప్పించును. సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం.
హల్లెలూయా. హల్లెలూయా. బేదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం.